Hi, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి ఒక ట్రిప్ వెళ్ళామన్నమాట. టూ డేస్ కోసం అక్కడ వర్క్ ఉంది, రాజస్థాన్ అయితే వెళ్ళాము. అక్కడ ఇది వచ్చేసి పన్నీర్ గ్రేవీ అనమాట. నెక్స్ట్ వచ్చేసి dal tadka, salad and butter naan. నాకైతే నచ్చదు, నేను తవా రోటీ అయితే తీసేసుకున్నాను, మా పాప బర్త్డే. సో నెక్స్ట్ వచ్చేసి లస్సీ అనమాట. రాజస్థాన్లో చాలా వరకు నాన్ వెజ్ తినరు, వెజ్ పంజాబ్ రాజ్ నార్త్ సైడ్ అయితే చాలా వరకు తినరనమాట. ఎక్కువ వెజ్ రెస్టారెంట్సే ఉంటాయి. సో ఇది వచ్చేసి ఒక నేను చెప్పాను కదా రాజస్థాన్ వెళ్ళాను, అక్కడ ఒక చిన్న రైల్వే స్టేషన్ అనమాట. కానీ ఇది చూడటానికి ఎలా ఉందంటే మినీ ప్యాలెస్ లాగా ఉంది. నేను చాలా ఏరియాస్ ట్రావెల్ చేశాను, బట్ ఇలా ఇంత క్యూట్గా ఉన్నది చూడలేదనమాట. సో ఫస్ట్ టైం ఇది వచ్చేసి నేను ఫోర్త్ టైం అనమాట రాజస్థాన్ వెళ్ళటం. టూ టైమ్స్ అయితే అక్కడ నేను two years two years stay చేశాను. నెక్స్ట్ వచ్చేసి వర్క్ ఉండటం వల్ల టూ డేస్ టూ డేస్ కోసం అయితే టూ టైమ్స్ వెళ్ళాను. సో ముందు ముందు మీకు చూపిస్తూ ఉంటానన్నమాట. చాలా బాగుంది, మినీ ప్యాలెస్ లాగా ఉంది. నేను జైపూర్ వెళ్ళాను చెప్పాను కదా, అక్కడ పింక్ సిటీ, అజ్మీర్ అవన్నీ ట్రావెల్ చేసి చాలా చాలా విజిట్ చేసామన్నమాట. మనకి చిన్నప్పుడు జోధా అక్బర్ అని సీరియల్ వచ్చేది చూసారా, అందులో ఒక ప్యాలెస్ ఉంటుంది కదా, కోట ఉంటుంది కదా. సో అవి కూడా అక్కడ ఫొటోస్ ఉన్నాయి, అవి మాత్రం చూపించగలుగుతాను. అప్పుడు ఈ వీడియోస్ తీయాలి, అప్లోడ్ చేయాలి అన్నంత థింకింగ్ అయితే లేదనమాట అప్పుడు వెళ్ళినప్పుడు. సో చూసారా, ఇలా అయితే చాలా బాగుంది, క్యూట్గా ఉంది. ఇక్కడ కచోడి చాలా ఫేమస్ అనమాట. టూ టైప్స్ ఉంటుంది, ఒకటి మీటా ఒకటి కట్ట అనమాట. చాలా చాలా బాగుంటాయి స్వీట్స్ అయితే మాత్రం. చూసారా పెయింటింగ్ అయితే ప్రతి వర్క్ కూడా ఎంత బాగుందో. సో ఛానల్ కనుక నచ్చితే please subscribe Deepika recipes and vlogs. Bye.